శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం జగదాంబికానుగ్రహకటాక్షసిచ్చర్థే. అందరికీ కూడా నవంబర్ నెలలో జరిగేటువంటి ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ నవంబర్ నెలలో మనమేమన్నా ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఉందా, అప్పులేమన్నా ఈ నెలలో తీర్చేసుకుంటామా, లేదా కొత్త అప్పులతో ఇంకా భారం అయ్యి జీవితం ఎందుకురా నాయనా అనేటువంటి ప్రశ్నార్థకంగా ఉండబోతోందా, లేక అక్రమ సంబంధాలు ఏమన్నా బయటపడి ఈ నెలలో దంపతుల మధ్య గొడవలు ఎక్కువ అయిపోతాయా, ప్రమోషన్లు కానీ ఉద్యోగంలో కానీ స్థిరత్వాలు ఏర్పడతాయా లేదా, ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి మనకి రావాల్సినటువంటి ఆస్తి ఈ నెలలో ఏమన్నా వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఈ నెలలో నేను అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతానా లేదా అనేటువంటి సందేహాలు చాలామందికి చాలా విధ విధాలమైన అనుమానాలు ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి కూడా ఏ ఏ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి, ఏ పరిస్థితులు వికటిస్తున్నాయి, ఏ విధంగా మనం ఈ నెలలో ఆరాధన, ఏ దేవతారాధన చెయ్యాలి, ఎటువంటి మాలను మనం ధరించాలి, ఎటువంటి పూజ ఆచరించాలి, ఏ భగవత్నామస్మరణ చేస్తే మనకి ఉన్నటువంటి ప్రమాదాలు పక్కకు తొలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మనం ఇక్కడ విశదీకరించుకుందాం. దాంతోపాటుగా మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే అటువంటి అనుమానాలు అంటే వివాహం గురించి కానీ, సంతానం గురించి కానీ, ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, ఎటువంటి సమస్య అయినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక డేట్ ఆఫ్ బర్త్లు తెలియకపోతే ఈ కింద సం స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక అక్కడ మీ ఫోటో ఒకటి అడగడం, దాన్ని బట్టి మేము అడిగినటువంటి మూడు ప్రశ్నలు సమాధానం చెప్పడం వల్ల గణాంకాలు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నవంబర్ నెలలో ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. తదుపరి మిథున రాశి. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః పరమేశ్వర పాదార్పితం.
మిథున రాశి వారికి ఈ నెలలో అనుకోకుండా మీ ప్రమేయం లేకుండా మీ పేరు తీసుకువచ్చి అది మీరే చేశారు అని చెప్పి మీ మీద నీలాప నిందలు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఆర్థిక పరంగా ధనం అనేటువంటిది మీ చేత ఎక్కువ శాతం నిలబడదు. పైగా క్రితం నెల కంటే ఈ నెల అప్పుల భారం పెరిగేటువంటి అవకాశమే ఎక్కువగా లభిస్తుంది. రాజకీయ నాయకులకి అంత ఉన్నతమైన ఆలోచన, స్థాయి, స్థితి మర్చిపోయి మీరు మాట్లాడినటువంటి ఒక దురుసు మాట వల్ల జనాల్లో ఆకర్షణ అనేటువంటి తగ్గుతుంది. విద్యార్థులకి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మీరు అనుకున్న రంగాలతో పాటుగా ఇతరితర సంగీతమైనటువంటి కార్యక్రమాలు కానీ సాహిత్య కార్యక్రమాల్లో కానీ పాల్గొని మీలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలుపెట్టేటువంటి అవకాశం ఈ నవంబర్ నెలలో కనబడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటిది కొంచెం తగ్గుతుంది. కొన్ని ఇబ్బందులు ఇతరుల వల్ల, అంటే పాత బంధాల వల్ల మీ ఇద్దరి మధ్య ఎడమ అనేటువంటిది పెరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇక సంగీత, సినీ కళా పరిశ్రమలు, సాహిత్య పరిశ్రమల్లో ఉన్నటువంటి వారు, సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి వారు వీరు కాస్త ఇబ్బందిదాయకంగానే చెప్పాలి. ఈ నెలలో అంత యోగదాయకంగా లేదు. మీరు అనుకున్న ప్రతి పని కూడా కొంచెం వాయిదాలు పడి అవకాశం ఇస్తానన్న అతను కూడా తర్వాత చూద్దాం, ఇప్పుడు కాదు అనేటువంటి మాట చెప్పడం, నిరుత్సాహానికి గురవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన వాళ్ళు నవంబర్ ఐదో తారీఖు నుంచి కూడా విదేశ యోగానికి శ్రీకారం చుట్టుకోండి. అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం నడుస్తుంది. ఈ మిథున రాశి వారు మీ యొక్క ఆకస్మికమైన ధనం, తాత ముత్తాతలను సంభవించేటువంటి ధనం ఏదైతే ఉందో అది అంత యోగదాయకంగా కనిపించడం లేదు. నమ్మించి మోసం చేసేటువంటి వారే ఎక్కువ అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. మిథున రాశిలో మిథున రాశిలో వారు వ్యాపారం ప్రారంభం చేయాలి అంటే పరోక్షంగా మాత్రమే వ్యాపారాన్ని చేయండి. అది కూడా ప్లాస్టిక్ సంబంధించి, పాల ఉత్పత్తికి సంబంధించి, ఎరువులకు సంబంధించి వ్యాపారం అయితే అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. పైగా మిథున రాశి వారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతి నరాలకు సంబంధించి కానీ, కాళ్ళ యొక్క అరికాళ్ళు కానీ మంటలు రావడం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఆడవారి సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగే అవకాశం లభిస్తుంది. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో అంత యోగదాయకంగా లేదు. ఈ నెలలో వివాహాన్ని వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఈ మిథున రాశి వారు మీ యొక్క ఆరోగ్యమైన సమస్య నుంచి బయటపడడానికి ప్రతి నిత్యము కూడా మేధా దక్షిణామూర్తి ఆరాధన చేయడం, లేదా మేధా దక్షిణామూర్తి యొక్క స్థలం వద్ద ఆ యొక్క ప్రతిమ వద్ద చోలే శనగలు కానీ పెద్ద శనగలు అంటారు, వాటితో మాల వేయడం, మంగళవారము ఉపవాసం ఉండడం అనేటువంటిది చాలా శ్రేయస్కరం. పైగా ఈ మిథున రాశి వారు ఈ నెలంతా కూడా నమో రుద్రాయ నమః అని అనుకోవడం, నిత్యము కూడా ఈశ్వరనామస్మరణ చేయడం అద్భుతంగా వీరి యొక్క స్థితిగతులు మార్చడానికి ఆ పరమశివుడు అనుగ్రహం కలుగుతూ ఉంటుంది.